పక్కకి ఎక్కడున్నారబ్బా, ఈయన ఎంత స్లిమ్ అయిపోయాడు, ఈయన ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు ఈయన, మళ్ళీ ఖైదీ చిరంజీవి గారిని చూస్తున్నట్టుంది.
ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారు, అవును.
సో డెడికేషను, హార్డ్ వర్క్ లేకపోతే ఎవరూ ఆ స్థానాన్ని సాధించలేరు అనేదానికి ఎప్పటికీ నిదర్శనం ఒక గిన్నీస్ బుక్ అలా చరిత్రలో ఉండిపోద్దంటే చిరంజీవి గారు, ఒక చిరంజీవి గారు,
చిరంజీవి గారు, చిరంజీవి గారు. అందుకే గిన్నీస్ బుక్ వాళ్ళు అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు నార్మల్గా వాళ్ళ బ్లాగ్లో ఎవరి గురించి రాయరు వాళ్ళు. గిన్నీస్ బుక్ అవార్డు ఇచ్చేసిన తర్వాత అంతే, అవార్డు అయిపోయింది, క్లోజ్ అక్కడికి. బట్ వాళ్ళ బ్లాగ్లో చిరంజీవి గారి గురించి రాశారు. గిన్నీస్ బుక్ అంటే అదేదో డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ స్టెప్స్, ఇవన్నిటికీ వాళ్ళు చేసిన, సెలెక్ట్ చేసిన మళ్ళీ ఆయన చేసే సామాజిక సేవా కార్యక్రమాలు అండ్ ఆయన తాలూకా social service and blood donation camps, blood banks, ఇవన్నీ వరల్డ్ హిస్టరీలోనే ఏ హీరో చేయలేదు కదండి.
ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు ఏంటి, ఠాగూర్లో ఉన్న చిరంజీవి గారు ఏంటి, మొన్న ఏదో ఇంటర్వ్యూలో చూ చూస్తున్నాను నేను, ఆ వేరియేషన్ చేసాడనమాట. అక్కడ ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు జులపాలు గిలపాలు ఇవన్నీ ఉండి ఎన్ని రాత్రులు ఆయన అహోర్నెస్లో కష్టపడి ఒళ్ళు శ్రమించి, నాకు ఫైట్ మాస్టర్ రాజు గారు చనిపోయారు, ఆయన ఫైట్ మాస్టర్ రాజు గారు, ఆయన చెప్పాడు అండి, ఆ పైనుంచి రోప్ షాట్లు కట్టుకుని కిందకి దూకాలంటే డూపులు పెడదామంటే లేదనేవాడు.
అవును
రోల్ అయ్యే షాట్లు కూడా ఆయనే చేసేవాడు. కొబ్బరి తాడు కట్టేసేవారు నడుముకి, ఆ రోల్ అయినప్పుడు ఆ తాడు కూడా రోల్ అవుతూ ఉండేది. ఇదంతా చెక్కుకుపోయి మళ్ళీ వాటర్లో ఫైట్ అంటే ఇదంతా చిన్న అస్సలు మామూలుగా అలాంటి కష్టం ఆయన పడి ఒక బ్రహ్మాండమైన ఎన్హెచ్ ఫైవ్ అని కూడా అనలేము మనం, అలాంటి అద్భుతమైన ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు ఉంటుంది చూడండి రన్వే, అలాంటి రన్వే వేసాడు ఆయన.
మండిపోద్ది కదా. రన్వే,
మీరు వెళ్ళండి రా నాయన దీని మీద ఫ్లైట్లు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ వెళ్ళండి, బట్ సిన్సియారిటీని దేన్ని మర్చిపోకండి. రాత్రి అన్న ఫంక్షన్లో, లైలా ఫంక్షన్లో అన్న మాట ఆయన, ఇప్పుడు అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలి, అందరూ బాగుండాలి, కాంపౌండ్లు కాంపౌండ్లు అంటారేంటి, ఇంటికి కాంపౌండ్ ఉంటుందేమో కానీ నా ఇంటికి ఇండస్ట్రీ కాంపౌండ్ ఉంటుంది అన్నాడు.
అవును,
హ్యాట్సప్ అండి అది. నే ఆయనకి ఏంటంటే ఫస్ట్ నుంచి ఏదో పంచాయతీలు పెద్ద ఇండస్ట్రీ పెద్దగా మీరు ఉండండి అంటే ఆయన యాక్సెప్ట్ చేయడు.
అవును, ఇండస్ట్రీ పెద్ద కాదు, నేను ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పారు కదా.
అది ఒక కార్మికుడిగా ఉంటాను నేను, వాళ్ళకి ఏదన్నా తగువులు వస్తే నేను తీరుస్తాను.
ఎస్, అది ఎంత ఉదాత్తమైన మాట అండి.
మరి ఏంటండి మరి అదే విశ్వక్సేన్ గారు కూడా ఏదో పరిణతి చెందినట్టు మాట్లాడారు.
నేను ఇండస్ట్రీ పెద్దని కాదు, ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పడం.
ఆ యూత్లో కూడా మనం ఎవరినో జీ- ఎవడి జీవితాలో తవ్వి వా- మనం ఎంజాయ్
శత్రువుని చేసుకుని హేట్రెడ్ డెవలప్
హేట్ డెవలప్ చేసుకుంటాం, అది కరెక్ట్ కాదు. అది మెంటల్ పీస్ లేనప్పుడు వేల కోట్లు ఉన్నా కూడా సుఖం లేదంటారు.
చాలా బాగా మాట్లాడారు.
చిరంజీవి గారు నేను చూస్తున్నా ఇలా అన్నాడు ఆయన. అది ఇదే అండి. ఇప్పుడు జనరేషన్లో కూడా చాలా మార్పు వచ్చిందండి.
మార్పు
ఎన్టీఆర్ గారు కానీ ఆయన కూడా ఏమంటే, ఎందుకే నా గురించి నేను ఎలాగ ఉంటా, నా గురించి నేను ఎలా ఉంటా అందరికీ తెలుసు, ఇంకోటి గురించి నేను ఎందుకు మాట్లాడాలి?
కరెక్ట్.
ఉండేది ఇంత జీవితం.
కరెక్ట్.
ఆ జీవితంలో ఇన్ని రకాల నాకు ఎందుకంటే ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు చెప్పాలి, నేను పర్సనల్గా ఫీల్ అయిన విషయాలు చెప్పాలి. అరుణాచలం వెంకటేష్ బాబు గారి ద్వారా అరుణాచలం ఫస్ట్ బయలుదేరి
గిరి ప్రదక్షిణ
గిరి ప్రదక్షిణ చేసి వచ్చి ఆ రమణ మహర్షి గారి ఆశ్రమంలో కూర్చుంటే ఒక ఆయన పిలిచి, హ్యూమన్ లైఫ్ గురించి ఎప్పుడైనా మీరు చూసారా అన్నాడు.
ఉమ్,
మామూలుగా పుట్టుక తగిన పుస్తకాల్లో ఒక చిన్నది ల్యాప్టాప్ దాంట్లో ఆయన చూపించాడు. ఒక హాలీవుడ్ స్టార్ చనిపోయాడు. అత అతను ఆ, రాక్ హడ్సన్ ఏదో పేరు అండి.
రాక్ హడ్సన్ అవును.
చాలా అందగాడంట అతను. ప్రపంచంలో హ్యాండ్సమ్ గై అంటే అతనే.
అవును.
చనిపోయాడు.
ఎయిడ్స్ వచ్చిపోయాడు.
ఆ, అతన్ని చూడటం కోసం మైకేల్ జాక్సన్కి ముందు తరం అతను అతను చూడటం కోసం అమ్మాయిలు ఎటు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి పెట్రోల్ పోసి తగలెట్టేసుకున్నారంట. ఏంటిది, ఇలా ఉండకూడదు, అభిమానులు అనేవాళ్ళు ఇలా ఉండకూడదు. నాకు ఫస్ట్ ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయింది అతనే.
రాక్ హడ్సన్.
నేను ఇలా కాదు, జీవితం అనేది జనాలకు తెలియాలి. యాజ్ క్రిస్టియానిటీ ప్రకారం అతన్ని దాంట్లో పెట్టేసి ప్రార్థన చేసి పాతి పెట్టేశారు. ఆఫ్టర్ థర్డ్ డే ఓపెన్ చేశారు. లక్షల పురుగులు బాడీ మట్టిలో కలిసిపోద్ది దేహం అంటారు. అదే ఇప్పుడు అంత్యక్రియలు జరిగినప్పుడు దహనం చేయడం, బూడిద
దహన సంస్కారం చేస్తే మట్టిలో కలిసిపోతుంది.
మట్టిలో అలాగా క్లోజ్ చేసి అందమైన శరీరం, కొన్ని వేల కోట్లు ఆస్తిపరుడు, కొన్ని వేల మంది అభిమానులు, ఇది లైఫ్. అది చూసి చాలామంది చచ్చిపోయారంట, ఏంటి ఇలా ఉన్నాడా అని. ఇదే జీవితం, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పాడు. అది క్లోజ్ చేసి తర్వాత ఇది there is no life, ఇదే life, you have seen this life, ఇదే లైఫ్.
ఇది లైఫ్.
దీని గురించి ఎందుకు why should we go for B M W car? నాకు ఒక అరవై కోట్ల బిల్డింగు, బిల్డింగ్ అక్కడే ఉంటుంది, చెట్లు మనతో పాటు పుట్టి పెరిగే మహావృక్షాలు అక్కడే ఉంటాయి. బట్ మనం ఉండం, మనం ఉండం,
అన్నీ ఉంటాయి, మనం ఉండం.
ఆ, అన్నీ ఉంటాయి. అది భరణి గారు పాడారు. అది ఇల్లు ఇల్లు అంటావు అని నువ్వు తాపత్రయపడతావు, ఆ ఇల్లు ఉండదు.
అవును.
ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దీని లోపలికి వెళ్ళిపోద్ది.
అవును. అదే ఇప్పుడు మనం క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకుని, అంటే మీ కెరీర్ వెనకాతలకి వెళ్ళి ఒకసారి చూసుకుంటే, అంటే మీరు అనుకున్నవన్నీ మీకు అనుకున్నట్టుగా జరిగాయా, లేకపోతే అటు ఇటుగా జరిగాయా?
అది అంటారు చూసారా పాట, అనుకున్నామని ఇవన్నీ ఇదే ఆగవు కొన్ని అన్నది.
అమని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. అనిక జ-
అనుకోలేదు ఆగవు కొన్ని అంటే ప్రభాకర్ రెడ్డి గారితో సాన్నిధ్యం.
Okay.
Doctor M Prabhakar Reddy director, producer, ఆయన బ్రహ్మాండమైన, మీకు తెలిసే ఉంటుంది.
అవునులేండి. అవును అవును. ఎస్.
ఆయన నాకు ఫ్రెండ్ ఏంటంటే ఇది విచిత్రం.
చాలా ఆయన అప్పటికే చాలా పెద్ద ఆయన, మీరు ఇండస్ట్రీకి వచ్చేసరికి.
పెద్ద ఆయన గుమ్మడి గారు, గుమ్మడి గారు, ఆయన గిరిబాబు గారు, నా కైకాల గారు.
ఆ, గుమ్మడి గారు.
ఒరే నువ్వు నాలాగే ఉన్నావు, నేను గుడివాడ నుంచి వచ్చినప్పుడు ఇలాగే ఉండేవాడిని,
ఉమ్, ఉమ్,
కొంచెం లావు ఉండేవాడిని బాగా ఆవకాయ పెరుగు తిని.
ఉమ్, ఉమ్. ఆ, నాకు గుర్తుంది, నాకు గుర్తు.
వీళ్ళు ఫ్రెండ్స్ మళ్ళీ ఒకటే చెప్పేవారండి, అదే ఎలాగో యాదృచ్ఛికంగా ఎప్పుడో మీ నాన్న మాకు ఫ్రెండు, నువ్వు ఫ్రెండ్ అయ్యావు, ఆడుతూ తిరుగుతారంటే అనేవాడు మా ఫాదరు.
ఉమ్,
హే నువ్వు మాట్లాడుకో సుబ్బారావు, నువ్వు మాట్లాడుకో అనేవాడు ఆయన, మన ప్రభాకర్ రెడ్డి గారు.
ఉమ్.
ఇక్కడ ట్విన్సీ దగ్గర క్లబ్ బోర్డు పెట్టారు, packet club, Jubilee check post దగ్గర.
అవును అవును గుర్తుంది.
అంటే ప్యాకెట్ వన్ టూలు అంటే వన్ టూలు అంటే ఏంటో కూడా మనకు తెలియదు. ఆయన పక్కన కూర్చోవటం. మా ప్రభాకర్ రెడ్డి గారు ఎలా ఉండేది అంటే అంటే ఇలాగా ముక్కలు అలా పెట్టి ఇవ్వాలి ఆయనకి.
ఉమ్,
నిద్రపోయేవాడు, నా అదృష్టం. నిద్రపోయి ఏ రెడ్డి మొక్కొట్టవా అనేవాడు గుమ్మడి గారు. అనేవాడు, చూసేవాడు కాదు. రైజింగ్ అండి అది.
ఉమ్.
క్లోజ్ అయిపోయేది అందరిది ఆట. మరి అది ఎలాగ చేసేవాడు ఏంటో తెలియదు. అలా నిద్రలో ఉండి ఆ అని అలా కొట్టేవాడు అది అంతే.
అదే రైజింగ్ హ్యాండ్. ఉమ్.
మీరు నాకు ఎలా అంటే ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తి ఈయనే ఇక్కడ ఇండస్ట్రీలో. చాలామంది కోపం వస్తారు అని ఉండి మీరు జర్నలిజం ఎక్కువ ఇంగ్లీష్ టచ్, రకరకాల హాలీవుడ్ సినిమాలు, పుస్తకాలు ఇవి ఉండేది అలాగే.
ఎవరు? <chuckles> అవును.
ఈయన స్కూటర్ రాగానే డబ్బులు ఏమైనా కావాలని అడిగేవాడు, అవసరం మనకి. మళ్ళీ నిద్రపోతున్నాడు ఆయన, లేపి అడగలేముగా. ఎలా ఉండేవాడు, ఆ ఐదు నిమిషాలు రెడ్డి గారు వెళ్ళొస్తాడండి అంటే ఆ కౌంటర్ దగ్గర రెండు వేలు ఉన్న తీసుకెళ్ళాను. ఈ లోపు అక్కడ చెప్పేసేవాడు, మనం భోజనం చేసేలోపు వెళ్ళిపోయి వచ్చానండి. అదే అనుకోనివి జరిగినాయి. తర్వాత మా కృష్ణవంశీ ఇక్కడ రావటం, కృష్ణ గారు నా కెరీరే కాంట్రవర్సీ కెరీర్.
బి-
ఇప్పుడు కంటిన్యూ అవుతున్న కెరీర్ కాదండి. ఆద్యం ఎయిటీ నైన్లో గండిపేట రహస్యం, రామారావు గారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు ఆయన, నేను రామారావు గారి క్యారెక్టరు, కృష్ణ గారు, విజయనిర్మల గారు, ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు డైరెక్ట్ చేశారు.
అవును. అవును అవును. ఉమ్,
విజయనిర్మల గారు, నరేష్ గారు, వీళ్ళిద్దరూ ఉండేవారు సినిమాలో. ఇంకెవరో ఒక ఆయన యాక్ట్ చేశారండి, వినోద్ బాలా అని టీవీ యాక్టర్ ఉన్నాడు చూసారా, ఆయన నేను ఆ సినిమాలో ఇంట్రడ్యూస్ అయ్యాం.
వినోద్ బాలా. ఉమ్, ఉమ్,
అప్పుడు బాబు మోహన్ గారిని కూడా అడిగారు, అన్న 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 ఆ సినిమా చేస్తే ఏమన్నా కోపం అవుతామో అని ఆయన తప్పుకున్నాడు ఆయన.
అదేలేండి.
ఆ సినిమా ఆడాక రామారావు గారు బ్రహ్మర్షి స్వామి మిత్ర డబ్బింగ్ చెప్పడానికి ప్రసాద్ ల్యాబ్కి వచ్చి నాకు వేరే ఆయన ఎవరో మిమిక్రీ అని చేసి చెప్పారు. ఏం ఎవరు వారు, ఎవరు అంటే ఎవరో కుర్రోడు, నా మీద పెద్ద గుర్తింపు లేదు, నేను ఎవడో తెలియదు కదండి.
తెలియదు కదా మీరు ఎవరు. అవును,
థియేటర్కి వెళ్ళాం, ఇది ఒక పెద్ద ఇన్సిడెంట్. దీపక్ మహల్ నారాయణగూడ దగ్గర ఒక పెద్ద కటౌట్ నాది ఇలా ఉంది, ఇలాగా రామారావు గారు పెట్టి, నేను అయ్యప్ప మాల్లో ఉన్న తలకి ఇలాగా గుడ్డ చుట్టుకుని ప్రభాకర్ రెడ్డి గారితో పాటు, ఆయనతో పాటే కదండి దిగి లోపలికి వెళ్ళి ఓ అని బయట గొడవ.
నారాయణగూడ దీపక్ కుమార్.
హరికృష్ణ గారు తెలుగు యువత ప్రెసిడెంట్, డౌన్ డౌన్ సినిమా ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ డౌన్ డౌన్ అట్ట. ఇంటర్వల్ బ్లాక్లో లోపలికి వచ్చాడు.
ఉమ్.
అంకుల్ మీరు ఇలా చేస్తారని అనుకోలేదు, క్రౌడ్ అసలు మాట వింటలేదు కార్యకర్తలు, మీరు బయలుదేరి వెళ్ళిపోండి అన్నారు. సరే, ఆయనకి బాగా రామారావు గారిలా గౌరవించేవాడు హరికృష్ణ ప్రభాకర్ రెడ్డి గారు.
అవును, వాళ్ళ నాన్నగారు పాటు సమకాలీన నటులు కదా వాళ్ళంతా. అవును
అన్నారు అలాగా. అంటే నేను కూడా హరికృష్ణ గారికి దండం పెట్టి అలా కదిలే ముందు కదిలే అంబాసిడర్ కారు ఎక్కామండి.
ఉమ్.
అన్నా ఆడే అన్నా, ఇక ఎంట పడ్డారండి ఆ కారు వెనకాల రాళ్ళేసి, ఆ వెనకాల మొత్తం దబా దబా అని పడతానే ఉన్నాయి.
ఉమ్.
ఆ డ్రైవర్ ఏదో కొంచెం మంచోడు కాబట్టి
లాక్కుపోయాడు.
కరెక్ట్గా పద్మాలయ స్టూడియోకి వచ్చేసింది. అక్కడ దొరికిన సారథి గారిని కానీ ఇంకా ఎవరో ఆర్టిస్టులు దొరికారు, వాళ్ళందరినీ చితకొట్టేశారండి.
చేతకొట్టేశారు.
తర్వాత ఇతను ఎక్కడ ఉంటున్నాడు, పద్మాలయలో ఉంటున్నాడు. పద్మాలయంలో ఉంటే చంపేయండి ఇతను అన్నారంట.
ఉమ్.
నన్ను చంపేయడం ఏంట్రా బాబు ఇది, నేను కాకపోతే ఎవడైనా చేసేవాడు ఇది అని రామారావు గారి దగ్గరికి నన్ను వెళ్ళమన్నారు రెడ్డి గారు.
అవును
కృష్ణ గారు కూడా ఆయన ఏమండండి అంటే, ఆయన ఏమండు సార్ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. సరే వెళ్ళాను, ఇంత పెద్ద సున్నుండలు క్యారేజీలు తీసుకుని లోపలికి వెళ్తే అబిడ్స్లో పెద్ద ఇల్లు, బస్సు వెళ్ళినా కూడా డోర్ వేస్తే బస్సు కనపడదండి.
అవును,
అలాంటి ఇంట్లోకి వెళ్ళాను నేను. వెళ్ళంగానే ఇలా కూర్చున్నాడు పెద్ద ఆయన,
బయట కూర్చుంటారు. అవును, ఉమ్.
కూర్చున్నాడు. చుట్టూరు ఇప్పుడున్న పెద్ద తెలుగు తెలుగుదేశం లీడర్లు అందరూ నిలబడి ఉన్నారు.
అలా చూశాడు ఆయన. ఇలా ఇటంటే ఇటేవాళ్ళు వెళ్ళిపోవాలి, ఎలా అంటే ఇటేవాళ్ళు వెళ్ళిపోవాలి, మొత్తం టర్న్ అయ్యి చెప్పాడు కదండి. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను లోపల వచ్చి పైన శాలువ ఒకటి కప్పుకున్నాడు అంతే. ఏం అన్నారు, నేను కాళ్ళ దగ్గర ఉన్నా, ఇక్కడే ఇలా కూర్చున్నా. ఇప్పుడు మీరు అలా కూర్చుంటే నేను కింద దండేసేసి కాళ్ళకి దండం పెట్టేసి నేను కూర్చుండిపోయా. కూర్చుండిపోతే ఏం ఎందుకు చేశారు ఇలాంటి అన్నాడు. నేనంటే ప్రభాకర్ రెడ్డి గారు, నేను కల్మషం లేకుండా చెప్పా, తాడేపల్లిగూడెంలో మేము చూసిన హీరోయే మీరండి, ఎన్టీ రామారావు గారు అంటే మామూలు డ్రైవర్ రాముడు ఇది అంటే ఏదో నాలుగైదు డైలాగులు చెప్తానండి అది అంటే, దానవీర శూరకర్ణంలో శకుని డైలాగ్ చెప్పండి అన్నారు. చెప్పాను. అద్భుతం, ఇండస్ట్రీలో జాగ్రత్తగా ఉండండి అని ఒక బొట్టు పెట్టి ఒక పుస్తకం ఇచ్చారు నాకు, నందమూరి తారక రామారావు గారు అని. నాకు ఆ పుస్తకం మీద గౌరవనీయులైన పృథ్వీరాజ్ తమ్ముడికి శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆ పొజిషన్లో ఉన్నాడు ఆయన, మళ్ళీ మేమే బ్రదర్ అంటే ఆయన కాన్ఫిడెన్స్ పుస్తకం ఇచ్చాక ఏమిది అన్నాడు ఆయన.
కాన్ఫిడెన్స్.
పంపించారండి వజ్రం గారు, కృష్ణ గారు, అమ్మగారు పంపారు, మీరు వారికి మేమంటే అభిమానం, ఇవ్వండి ఇటు. ఒక క్యారేజ్ ఇలా పెట్టినారు ఆయన. ఎంతెంత నాగేంద్ర గారు ఎంతెంత సున్నుండలు అవి, ఎంత సున్నుండ మనం తింటేనే గట్టిగా తింటే హాస్పిటల్కి అవి నాలుగు అంటుకుపోతుంటాయి. ఆయన ఒకటి తీసుకుని మంచి నెయ్యితో చేయించినట్టున్నారు అని మొత్తం సున్నుండ తినేసాడు, టవల్ వేసాడు, తినేసాడు. అది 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 ఇవ్వండి అన్నారు. అంతే. ఎంత ఎంత బాక్స్ అంటే జీడిపప్పు, గుండు జీడిపప్పు బాగా వేయించినవి మన అంతే.
HIT TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.